నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. దేవరగట్టు మల్లేశ్వర స్వామి దేవాలయంకి లక్ష రూపాయలు విరాళం ఇచ్చిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణం గాంధీనగర్లోని గురవయ్యల ఆధ్వర్యంలో నిర్మిస్తున్న శ్రీ దేవరగట్టు మాలవి మాలేశ్వర స్వామి నూతన దేవాలయంకు మాజీ హిందూపురం పార్లమెంటు సభ్యులు కురువ గోరంట్ల మాధవ్ దేవాలయంకు ఒక లక్ష రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ, రాయలసీమ జిల్లాలో అతి ప్రాచీనమైన గురవయ్యల సాంప్రదాయం, వంశపారపర్యంగా వస్తున్న ఆచారం, ఈ కళను, ఈ సాంప్రదాయాన్ని కాపాడాలి. దేవరగట్టు మాలవి మాలేశ్వర స్వామికి నిత్యం స్వామివారికి పూజలు చేస్తూ వారి ఆచారాలను కాపాడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గణచారి బత్తిన రంగప్ప, గురవ రంగస్వామి, ఉప అధ్యక్షులు గురవ లాలప్ప, అధ్యక్షులు గురవ శ్రీరాములు, ఉప అధ్యక్షులు గురవ మైలార్, ప్రధాన కార్యదర్శి కమిటీ సభ్యులు గురవ మల్లికార్జున, గురవ రవి, గురవ హరి, గురవ కళ్యాణ్, గురవ సూరి పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్ తో ఆలూరు రిపోర్టర్.
సాంబ శివ, మైలారలింగేశ్వర, ఐత్వారదొడియ, అవతార పురుషనే, ఆది మల్లయ్య, మహాదేవ శంభు, శ్రీ గట్టుమల్లేశ్వర స్వామి, గంగి మాళాదేవి గుడి నిర్మాణం కొరకు గోరంట్ల మాధవన్న గారు వారిచ్చిన కాంచాణము మల్లేశ్వరుని కర్పితమై, గంగి మాళమ్మ కర్పితమై, కులదేవుడు బీరప్ప కర్పితమై, గురువు రేవణ సిద్ధేశ్వరుని కర్పితమై, వీరి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా వర్ధిల్లి వీరు చేస్తున్న రా- వ్యాపారముల యందు, రాజకీయాల యందు మల్లయ్య తోడు నీడ కలిగి, గంగి మాళమ్మ తోడు నీడ కలిగి, వీరప్ప తోడు నీడ కలిగి, సాంబశివుని తోడు నీడ కలిగి, భ్రమరాంబదేవి తోడు నీడ కలిగి, మల్లికార్జున స్వామి తోడు నీడ కలిగి, శ్రీ గోరంట్ల మాధవేశ్వర స్వామి దీవెనలు కలిగి, గోరంట్ల మాధవేశ్వర స్వామి దీవెనలతో వీరి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా వర్ధిల్లి.